嗯。<laughs> అన్నపూర్ణదేవి అర్చింతునమ్మా నామనవి ఆలించి నను బ్రోవు మమ్మా అన్నపూర్ణ దేవి అర్చింతునమ్మా నామనవి ఆలిించి నను బ్రోవు మమ్మ విశ్వైకనాదుడే విచ్చేయునంట విశ్వైకనాదుడే విచ్చేయునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట నీ ఇంటి ముంగిట నిలుచుండునంట అన్నపూర్ణాదేవి దేవి అర్చితునమ్మా నా మనవి ఆలించిన బ్రోవు మమ్మా నా తనువునో తల్లిని సేవ కొరకు నా తను తల్లి కొరకు అర్పింతు యమ్మ పై జన్మ వరకు నా వొడలి అచలాం శని పురముజేరి నా వొడలి అచలాం శని పురముజేరి నీ పాదముద్రతో నెగడాలి తల్లి నీ పాదముద్రతో నెగడాలి తల్లి అన్నపూర్ణాదేవి అచింతు నా మనవి వియాలించి నను నా ఓడలివుద కానీ వీడు జేరి నా ఓడలివుద కానీ వీడు జేరి నీ పాద పద్మాలు కడగాలి తల్లి నా తనువ్వు తేజోం శని గుడికి చేరి నా తనువు తేజోం శని గుడికి చేరి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి నీ ముందు దివ్యగా వెలగాలి తల్లి అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మురను ఆలచి నను തനു മരുദംം ശനി ഗുടിക്ക് ശേരി നാ തനു മരുതം ശനി ഗുടിക്ക് ശേരി నీచూపుసలలో విసరాలి తల్లి నాతనువు మరుదం మరుదంశని గుడికి చేరి నీచూపు కొసలలో విసరాలి తల్లి నాతనువు గగనాం శని మణికి జేరి నాతనువు గగనాం శని మణికి జేరి నీ నామగానాలు మోయాలి తల్లి నీ నామగానాలు మోయాలి తల్లి అన్నపూర్ణ పూర్ణాదేవి అచిన్మా నామన వి ఆలించి నను బ్రోవమ్మా నామన వి ఆలించినను బ్రోవు మమ్మా విచ్చేయునంట విశ్వైకనాడే విచ్చేయునంట నింటి ముంగిటా నిలుచుండునంట ని ఇంటి నిలుచుండునంట అన్నపూర్ణాదేవి ియర్చిన్త్నమ్మా నామన వి ఆలించి నను బ్రోవమ్మా నామన వి ఆలిచి నను